హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయేది నల్గొండ జిల్లాలో ఉన్న ఒక అద్భుతమైన పవిత్రమైన శైవ క్షేత్రం గురించి, శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం గురించి. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, పరశురాముడి తపస్సుతో శివుని అనుగ్రహంతో వెలిసిన చరిత్ర పుటల్లో చిరస్మరణీయమైన దేవాలయం ఇది. ఈ దేవాలయం నల్గొండ జిల్లాలోని నార్కట్పల్లి మండలంలో చెరువుగట్టు గ్రామంలో ఉంది. ఇది నల్గొండకు సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అద్దంకి నార్కెట్పల్లి ప్రధాన రహదారి నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ పవిత్ర క్షేత్రం కనిపిస్తుంది. ఇక్కడ ప్రధాన దైవం జడల రామలింగేశ్వర స్వామి మరియు ఆయనతో పాటు పార్వతీదేవి ఆలయం కొలువై ఉన్నారు. ఇది నల్గొండ జిల్లాలోని అత్యంత పురాతన ఆలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. స్థల పురాణం ఏం చెప్తుందనేది ఇప్పుడు చూద్దాం. పరశురాముడు క్షత్రియ సంహారం చేసిన తర్వాత తన పాప పరిహారార్థం దేశమంతా తిరిగి నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించారు. ఆ నూట ఎనిమిది శివలింగాలలో చివరిది చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి లింగం అని చెప్తారు. పురాణ కథనం ప్రకారం పరశురాముడు ఇక్కడ అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో కోపగించుకున్న పరశురాముడు తన గొడ్డలితో లింగాన్ని ఒక్కసారి కొట్టాడు. ఆ దెబ్బతిన్న చోటే ఇప్పుడు కూడా లింగంపై జడల జుట్టు వంటి ఆకారాలు కనిపిస్తాయి. ఆ దెబ్బ తర్వాత శివుడు ప్రత్యక్షమై, నువ్వు చేసిన తపస్సు వల్ల ఈ స్థలం యుగ యుగాల పాటు ప్రసిద్ధి చెందుతుంది, నేను ఇక్కడే ఉండి భక్తులకు అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించాడట. ఈ ఆలయము చెరువుగట్టు కొండపై అద్భుతమైన వాతావరణంలో ఉంటుంది. పశ్చిమ వైపు కొండపై శ్రీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయం, దిగువన పార్వతీ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం ఉంటుంది. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, ప్రతిరోజు ఒక సర్పం స్వామివారిని ప్రదక్షిణం చేసి వెళ్ళిపోతుందని భక్తులు చెప్తుంటారు. అలాగే కొండపై ఉన్న మూడు గుండ్లు రాతి బండల మధ్య మరొక శివలింగం ఉంది. దానిని కూడా భక్తులు ప్రత్యేకంగా దర్శించుకుంటారు. ఈ క్షేత్రానికి హనుమంతుడు క్షేత్ర పాలకుడిగా ఉంటాడు. ఇక్కడ దీక్షలు తీసుకునే భక్తుల సంఖ్య చాలా ఎక్కువ. ప్రత్యేకంగా భూత ప్రేత పిశాచ బాధలతో ఉన్నవారు స్వామివారి పాదుకలను తాకడం ద్వారా ఉపశమనం పొందుతారని నమ్మకం ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. ప్రతి కార్తీక సోమవారం, పౌర్ణమి, MahaShivaratri పర్వదినాల్లో భక్తులు వేల సంఖ్యలో ఈ కొండపైకి చేరి స్వామిని దర్శించుకుంటారు. అలాగే కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు పన్నెండవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని గుహాకారంగా నిర్మించాడట. అప్పటి నుంచి నేటి వరకు ఈ ఆలయము శివభక్తుల హృదయాల్లో అచంచలమైన భక్తి క్షేత్రంగా నిలిచింది. ఇక్కడికి వచ్చే భక్తులు చెప్తారు, జడల రామలింగేశ్వరుని దర్శించుకోవడం వల్ల మానసిక శారీరక కష్టాలు తొలగిపోతాయి, జీవితం ప్రశాంతమవుతుందని. కాబట్టి ఫ్రెండ్స్, మీరు నల్గొండ వైపునకు వెళ్ళే అవకాశం వచ్చినప్పుడు ఒకసారి ఈ చెరువుగట్టు కొండపైకి వెళ్ళి శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామిని దర్శించండి. ఆ అనుభూతి మీ మనసులో ఎప్పటికీ చెరిగిపోదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, దేవాలయాల విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.